తాత ఏం పేరే?
నా పేరు ఉప్పలే, తాడాలు ఉప్పలే.
ఏ ఊరు?
ఈ సన్నూరు.
సన్నూరు. ఏం పని చేస్తావు?
తాళ్ళెక్తా.
తాలే పింఛన్ వస్తుందా గీత కార్మికుని కింద?
వస్తుంది.
ఎప్పటి నుంచి వస్తుంది?
50 అంటే ఇప్పుడు 1,60,000 వచ్చినాయి.
ఉమ్.
ఏది 1000 రూపాయల కానీ మొదలు పెడితే 1000 ఎమ్మడో 45,000 వచ్చినాయి.
ఆ. ఆ.
ఇక 2000 ఎమ్మడి 96,000 వచ్చినాయి.
ఆ.
మొత్తం 1,60,000 లెక్క వచ్చింది.
పింఛని.
ఇప్పుడు ఇవి వచ్చేవాడితో అయితే చెప్పు.
ఆ. ఇప్పుడు ఎన్నికలు వస్తాయి, ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటాను?
నేను ఆ చేయి గుర్తుకేద్దామని అనుకుంటాను.
చేతి గుర్తుకు. ఎందుకు కారు గుర్తుకు ఎందుకు ఏరే?
అది పుణ్యమైన గుర్తు కాబట్టి, దోపుకోం లేదు కాబట్టి అలా.
ఆ. ఆ.
ఇక ఆరుగురు ఉంటే ఊళ్ళే వాళ్ళే తిన్నారు, 60 మందినే పక్కకు దోసిర్రు.
ఆ. ఆ.
మేము ఏం చేయం ఇక?
ఆ. ఆరుగురే తిన్నారు.
ఆరుగురే తిన్నారు,
ఆ. 60 మందిని పక్కకు నెట్టిల్లు.
60 మందిని పక్కకు నెట్టేసిర్రు.
ఆ.
మళ్ళీ ఇప్పుడు వాళ్ళే ఇళ్ళకి వచ్చిర్రు నిన్ననే. ఇక మరి మళ్ళీ ఏం చెప్తారో తెలియదు ఇక.
ఆ. మళ్ళీ మళ్ళీ నిన్న ఇళ్ళకి వచ్చిళ్ళు.
నిన్ననే కడవలు కప్పుకున్నారు, ఇళ్ళకి వచ్చారు. మరి మళ్ళీ మేము ఇదే కాకుండా మరి లోపలికి పోవాలో తెలియదు ఇక.
కానీ చేసుడు మాత్రం చేయికి ఎత్తావు.
చేస్తే నేను గీరని అడుగు ఏమంటాడు ఇక. నేనైతే చెప్పినా కానీ ఈయన ఎటువంటి మర్యాద మనిషి చూద్దాం.
ఆ. ఆ.
లేకపోతే గీరని అడుగు.
ఆ.
నీ అభిప్రాయం నువ్వు చెప్పే మరి నిన్ను వద్దంటానా?